శ్రీమాత్రే నమః. ఫోనిక్స్ అనే పక్షి దీర్ఘాయువు కలది. నాలుగు వందల సంవత్సరాల పైన బ్రతుకుతుంది. దీని పెయింటింగ్ను కానీ బొమ్మను కానీ ఉంచుకున్నవారు అనారోగ్యముతో బాధపడినా వెంటనే కోలుకుంటారని చైనీయుల విశ్వాసం. ఏదైనా ఒక పక్షి ఆకారములో ఎగిరే దృశ్యం కూడా మీకు గొప్ప విజయాలను కలిగిస్తుంది. అర్ధచంద్రాకారపు టేబుల్లో వాడిన మీకు శక్తిని కలుగజేస్తుంది. ఫ్యాక్టరీలలో ఉద్యోగస్తులు, కార్మికులు ఐకమత్యత కొరకు పసుపు పచ్చని లో వోల్టేజ్ బల్బులను ఇరవై నాలుగు గంటలు ఫ్యాక్టరీలలో వేసి ఉంచండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఆణిముత్యాలను.